Hi guys, welcome to our channel. ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లో ప్రభావతి 2.0 టాస్క్ నడుస్తోంది. ఈ టాస్క్ లో ఎవరెక్కువ గెలిస్తే వాళ్ళకి రేషన్ ప్లస్ అలాగనే ప్రైజ్ మనీ కూడా ఇంక్రీజ్ అవుతుందని బిగ్ బాస్ మరొక ట్విస్ట్ తెలియజేశాడు. ఇక ఇందులో భాగంగా మూడో రౌండ్ స్టార్ట్ అవబోతుందని బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు లైవ్ లో. ఇక నిఖిల్ వాళ్ళ టీం ని పక్కకు పిలిచి, నిన్నటి వరకు ఆడింది ఒక లెక్క, ఈ రోజు ఆడబోయేది మరొక లెక్కగా ఉండాలి. సో మీరందరూ కూడా నేను చెప్పింది మాత్రమే చేయండి, మీ సొంత పనులైతే అస్సలు చేయొద్దు. ఇక్కడ నా విన్నింగ్ అనేది కాదు, నాతో పాటు మీరు కూడా నా టీంలో జాయిన్ అయ్యారు కాబట్టి మనమందరం విన్నర్ అవగా చాలా ముఖ్యమని అంటూ నిఖిల్ వాళ్ళకి తెలియజేస్తాడు. ఇక నిఖిల్ వాళ్ళ టీంకి ఏమని చెప్తున్నాడు అంటే, నేను ప్రేరణని అలాగే యష్ని కంట్రోల్ చేసుకుంటా, నువ్వే చేస్తావంటే పృథ్వీ వాళ్ళ దగ్గర ఉన్న గుడ్లను తీసుకొని పరిగెత్తు, ఇక మిగిలిన వారు ఆ గుడ్లు ఎవరు కూడా తీసుకోకుండా మీరు ఆ గుడ్లను ప్రొటెక్ట్ చేయండి అంటూ చెప్పుకొస్తాడు. ఇక అంతేకాదు, మన ఆట ఈ రోజు ఎలా ఉండాలంటే అవతల టీం వాళ్ళు భయపడేలా ఉండాలంటూ నిఖిల్ తన టీంకి ఏదో రాజమౌళి సినిమాలో ఆయన ఎలా డైరెక్ట్ చేస్తాడో ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో కూడా అలాగే డైరెక్ట్ చేస్తున్నాడు ఈ టాస్క్ లో గెలవటానికి నిఖిల్. ఈ పాటికి మీ అందరికీ తెలుసు, ఈ టాస్క్ లో నిఖిల్ విజయం సాధించడానికి అపోనెంట్ టీం వాళ్ళని కూడా నిఖిల్ టీం ని చూసి భయపడుతున్నారని. ఏదేమైనా సరే మొత్తానికి నిఖిల్ మాస్టర్ ప్లాన్ కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాల్సిందే. మరిన్ని latest అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ ని.